Praise the Lord. మనము చాలాసార్లు మన దుఃఖాన్ని అణిచివేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాము, ప్రయత్నిస్తూ ఉంటాము. ఎవరైనా చూస్తున్నారంటే మనము ఇంకా ఇంకా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా పురుషులైతే మరీ ఎక్కువగా, ఎందుకంటే చాలామంది అనే మాట ఏంటంటే మగవారై వండుకొని ఏడుస్తున్నారేంటి అంటారేమో. కానీ మనము ఎప్పుడు కూడా ఏ పరిస్థితుల్లోనైనా మనకున్నటువంటి భావోద్వేగాలను మనము దాచుకోని అవసరం లేదు. మనము దేవుని ఎదుట, కనీసం దేవుని దగ్గర మనం ఎప్పుడు కూడా మనకున్నటువంటి భావోద్వేగాలను అణుచుకోవాల్సిన అవసరం లేదు. ప్రార్థన లేదా దేవునితో సమయం గడపడం అంటే అసలు దుఃఖం అనేది లేకుండా ఎంతో క్యాజువల్గా, నార్మల్గా, చాలా పొలైట్గా దేవుని దగ్గర ఉండాలని మనము అనుకుంటూ ఉంటాము. పొలైట్గా అంటే మర్యాదపూర్వకంగా మాత్రమే దేవుని దగ్గర ఉండాలని. కానీ మనకు దుఃఖం ఉన్నప్పుడు మనకున్నటువంటి బాధ ఎక్స్ప్రెస్ చేయడానికి దేవుడు మనల్ని అన్ని సమయాలలో కూడా ఆదరించే దేవుడై ఉన్నాడు. ఆయన మనల్ని మన భావోద్వేగాలను అర్థం చేసుకుంటాడు. ఎందుకంటే దేవుడు కూడా అన్ని రకాల భావోద్వేగాలను కలిగి ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలీలతో ఏ విధంగా మాట్లాడాడో మనకు తెలుసు కదా. చాలాసార్లు ఆయన వారిని గురించి దుఃఖపడ్డాడు, వారి గురించి కోపపడ్డాడు, వారి గురించి సంతోషించాడు, హర్షించాడు, వారి కొరకు పాటలు కూడా పాడాడు దేవుడు. ఇంత గొప్ప అద్భుతమైనటువంటి దేవుడు, అద్భుతకరుడైనటువంటి దేవుడు, మన హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు, మన హృదయాలోచనలన్నీ ఆయన ఎదుట విప్పబడిన, తెరవబడిన పుస్తకంలాగా ఉన్నాయి. మరి మనం ఎందుకు అంతగా మన భావాలను దాచుకోవాలని అనుకుంటాము? మనము దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు కేవలము మనము దేవునికి ఏది చెప్పాలనుకుంటున్నామో, అంటే మనం ఏది అడగాలనుకుంటున్నామో అది మాత్రమే అడగాలి, మిగతావన్నీ చెప్పవలసిన అవసరం లేదు అని మనం అనుకుంటూ ఉంటాము. కానీ దావీదు తన యొక్క కీర్తనల గ్రంథములలో తను రాసినటువంటి భావోద్వేగాలను చూసినట్లయితే మనకు బాగా అర్థమవుతుంది కదా. మనం దేవుని దగ్గర ఏది దాచుకోవాల్సిన అవసరం లేదు.
కీర్తనల గ్రంథంలో మనం చూసినట్లయితే అన్నీ కూడా వ్యక్తిగతంగా దేవునితో సంబంధం కలిగినటువంటి కీర్తనలుగా ఉన్నాయి. వ్యక్తిగతంగా దేవుని స్తుతించేవి, వ్యక్తిగతంగా ఆరాధించేవి, వ్యక్తిగతంగా కీర్తనాకారులు తమ దుఃఖాన్ని, తమ బాధను, తమ వేదనను, తమ కోపాన్ని, తమ ఆక్రోశాన్ని సమస్తమును కూడా దేవుని ఎదుట వెళ్ళగక్కినటువంటి రీతిలో అవి వ్రాయబడి ఉన్నాయి. అక్కడ కేవలము ఏదో హిస్టారికల్గా జరిగినటువంటి విషయాలు కానీ, థియలాజికల్గా ఉన్నటువంటి విషయాలు కానీ, లేకపోతే ఏదో ఒక జీవిత చరిత్ర కానీ అది మాత్రమే రాయబడలేదు. కానీ దేవుని సన్నిధిలో సమస్తము అంటే లోతైన భావావేశాలన్నీ కూడా దేవుని సన్నిధిలో చెప్పబడి ఉన్నాయి. దేవుని సన్నిధిలో వారు దేవునికి నివేదించుకున్నటువంటి విషయాలు మనం చూస్తాం. కొందరు కీర్తనాకారులు ఎంతో సంతోషాన్ని వెలిబుచ్చున్నారు. అదేవిధంగా మరికొంతమంది ఎంతో దుఃఖాన్ని కూడా వెలిబుచ్చినట్లుగా మనం చూస్తాం. ఇప్పుడు 6వ కీర్తన 6వ వచనంలో మనం చూస్తే, నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. ఎంత అద్భుతమైనటువంటి తన యొక్క ఫీలింగ్స్ను దావీదు తను దేవుని ఎదుట వెల్లడి చేస్తున్నాడు. దావీదు హృదయము బహుగా అదరుచున్నది. అందుకే అతడు చెప్తున్నాడు, నా ప్రాణము బహుగా అదరుచున్నది, యెహోవా నీవు ఎంతవరకు కరుణింపక ఎందువు, నన్ను విడిపింపు, నీ కృపను బట్టి నన్ను రక్షింపు అని అడుగుతున్నాడు. ఒక తండ్రి దగ్గర, ఒక తండ్రి ఎదుట ఒక కుమారుడు తన హృదయాన్ని ఎలా వెల్లడిపరుచుకుంటాడో, ఎలా తన ఆక్రోశాన్ని వెల్లడిపరుస్తాడో, అదేవిధంగా కీర్తనాకారుడు కూడా తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతూ తన వేదనను, తన దుఃఖాన్ని, తన భారాన్ని, తన హృదయ వేదనను సమస్తమును దేవునికి విన్నవించుకుంటూ ఉన్నాడు. మరి పరిశుద్ధాత్ముడు అనేక మందిని ఈ విధంగా నడిపించాడేమో. వారు తమ యొక్క హృదయ వేదనను దేవుని సన్నిధిలో వెల్లడిపరుచుకున్నట్లుగా మనం చూస్తాం. ప్రవక్తల గ్రంథములలో కూడా మనం చూసినట్లయితే యెషయా ప్రవక్త కానీ, యిర్మీయా ప్రవక్త కానీ, మరి అనేక మంది ప్రవక్తలు తమ యొక్క భావాలను, భావోద్వేగాలను దేవుని ఎదుట వెల్లడిపరుచుకున్నారు. వారు దేవుని సన్నిధిలో హృదయాలను కుమ్మరించుకున్నారు. ఈ విధంగా మన ఎదుట బైబిల్ గ్రంథంలోని వాక్యములు ఉన్నాయి. ఈ వాక్యములన్నింటిని కూడా మనం చదివినప్పుడు చాలాసార్లు మన జీవితాలను వారి జీవితములలో ప్రతిబింబిస్తున్నట్లుగా మనం చూడగలుగుతాము. మన భావాలు వారి మాటలలో ప్రతిఫలిస్తున్నట్లుగా మనం చూడగలుగుతాము. ఇలాంటి గొప్ప గ్రంథము ఎక్కడ కూడా లేదు. మన హృదయము మన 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 హృదయాన్ని మనం తెరిచి పెట్టుకున్నట్లుగా అనిపిస్తుంది కదా. ఎంతోమంది గొప్ప గొప్ప దైవభక్తులు ఈ వాక్యాలను చదివి మారు మనసు పొంది ఉన్నారు. చాలామంది పుట్టుకతోనే దేవుణ్ణి తెలుసుకొని పుట్టుకతోనే దేవుని బిడ్డలుగా మారినటువంటి వారు కాదు, కానీ అనేక మార్లు అనేక మంది ఈ వాక్యంను చదివి వాక్యంను వినడం వలన ఏదో ఒక రకంగా దేవుని చేత పట్టబడిన వారై ఉన్నారు. దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది. దేవుని యొక్క హృదయము మన జీవితంలో మనకు మన ఎదుట కనిపిస్తుంది. అందుకే మనము త్వరగా దేవునికి కనెక్ట్ అవ్వగలుగుతాము. అయితే మనము ఆ ప్రత్యేకమైన అనుబంధాన్ని అనుభవించాలి, రుచి చూసి తెలుసుకుంటేనే తప్ప మనకు దేవుని యొక్క ప్రేమ అర్థం కాదు. ప్రతి ఒక్కరూ అనుభవిస్తేనే అది తెలుస్తుంది. అందుకే దైవ సేవకులు అనేకులు తమ యొక్క సాక్ష్యములను పంచుకున్నప్పుడు, అంటే సాక్ష్యం అంటే వారు ఏ విధంగా దేవుని దగ్గరికి వచ్చారు, ఏ విధంగా దేవుని తెలుసుకున్నారు, ఈ విషయాలు మనం తెలుసుకున్నప్పుడు ఎంత ఆసక్తిగా మనం వింటాం కదా. ఏ విధంగా దేవుడు వారితో మాట్లాడాడు అన్న విషయం మనకు అర్థమైనప్పుడు దేవుడు ఎంత గొప్పవాడు అని మనకు అర్థమవుతుంది. దేవుడు ప్రతి ఒక్కరిని ఒక్కొక్క రీతిగా దర్శిస్తాడు, ప్రతి ఒక్కరిని ఒక్కొక్క రీతిగా పలకరిస్తాడు, ప్రతి ఒక్కరిని ఒక్కొక్క రీతిగా మాట్లాడి వాళ్ళను మార్చుకుంటాడు. అవును, కఠిన హృదయ ఎడల ఆయన ఎలా ప్రవర్తించాలో ఆయన ఆ విధంగా చేస్తాడు. మరి తమ ఎవరైతే దేవునిని అస్సలు ఎరగని వారు ఉన్నారో వారిని ఏ విధంగా మార్చుకోవాలో దేవునికి తెలుసు. అందుకే ఎంత కఠిన హృదయం గలవారైనా, ఎంత భయంకరమైన పాపం చేస్తూ జీవిస్తూ దేవుడంటే లెక్కలేని పరిస్థితులలో ఉన్నటువంటి వారైనా ఒక్కసారిగా దేవుని మాట విన్నప్పుడు, ఒక్కసారిగా దేవుని ముఖదర్శనం పొందుకున్నప్పుడు వారి జీవితాలే మారిపోతాయి. మనకు తెలుసు అపొస్తలుడైన పౌలు ఏ విధంగా మారిపోయాడు. ఆ విధంగా అనేక మంది ఈ లోకంలో ఇప్పుడున్నటువంటి ఈ కాలంలో కూడా అనేక మంది జీవితాలను మనం చూస్తున్నాము. వారు ఏ విధంగా దేవుని చేత పట్టబడ్డారు, ఏ విధంగా వారి హృదయాలు మార్పు చెందాయో, ఇదంతా కూడా దేవుని యొక్క కృపచేతనే, దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగిస్తున్నటువంటి కార్యముల చేతనే జరుగుతున్నాయి. ఒకసారి దేవుని ప్రేమను రుచి చూసినటువంటి వారు ఎవరు కూడా ఆయనతో సంబంధమును కొనసాగించక మానరు. నిత్యము ఆయనతో సంబంధం కలిగి నిత్యము ఆయనతో సమయం గడుపుతూ దేవునితో మాట్లాడుతూ ఉండడానికి వాళ్ళు ఇష్టపడతారు. కీర్తనల గ్రంథంలో వారి యొక్క భావోద్వేగాలు ఏ విధంగా వాళ్ళు కుమ్మరించుకున్నట్లుగా, ఎంతగా అంటే హృదయాలు బ్రద్దలయ్యే రీతిలో వారు దేవుని సన్నిధిలో రోదిస్తూ చెప్పుకుంటున్నట్లుగా కూడా మనం చూస్తాం. నిజంగా కదా, దావీదు ఎంత గొప్ప ఫీలింగ్స్తో మరి తను తన భావాలను వ్యక్తీకరిస్తున్నాడు. తను ఏమీ అసలు హైడ్ చేసుకోవడం లేదు, తను ఏమీ దాచుకోవడం లేదు. అందుకే మనం కూడా దేవుని సన్నిధిలో మన యొక్క భావాలను ఏమీ మార్చుకోనవసరం లేదు, ఏమీ దాచుకోనవసరం లేదు. మనము మనకున్నటువంటి ఆందోళన అయినా, మనకున్నటువంటి దుఃఖమైన, మనకున్నటువంటి బాధ అయినా, ఒక్కొక్కసారి మన శత్రువుల పట్ల మనకు కొన్ని భావాలు కలుగుతూ ఉంటాయి కదా, వాటిని గురించి కూడా మనం ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. చాలాసార్లు కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు కదా, తన శత్రువుల గురించి తను ఎట్లా ఫీల్ అవుతున్నాడో. ప్రభా నువ్వెందుకు తీర్పు తీర్చావు, ఎందుకు ప్రభా వాళ్ళేమో అంతగా ఫ్లరిష్ అవుతున్నారు, నేనెందుకు కాలేకపోతున్నాను, నేనెందుకు ఇలా ఉన్నాను, వాళ్ళందరూ నన్ను చూసి ఎగతాళి చేస్తున్నారు, అవమానిస్తున్నారు అని దేవుని సన్నిధిలో అతడు తన హృదయాన్ని కుమ్మరించుకుంటూ అడుగుతున్నట్లుగా మనం చూస్తాం కదా. మరి మన జీవితాలలో మనం మనుషులుగా ఏ విధంగా మన హృదయాలలో ఫీలింగ్స్ ఉంటాయో వాటినన్నింటినీ మనం ఏం దాచుకొని మనమేమి ఎవరికి కనిపించకుండా ఉండాలని అనుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా దేవుని ఎదుట, ఇతరుల ఎదుట మనం దాచుకోవచ్చు. ఎందుకంటే ఇతరులు మనల్ని ఆదరించేవారు తక్కువ, ఇతరులు మనల్ని హేళన చేసేవారే ఎక్కువ. కాబట్టి వారి ఎదుట మనం దాచుకోవచ్చు, కానీ దేవుని ఎదుట మాత్రం మనం దాచుకోవాల్సిన అవసరం లేదు. మనకున్న కోపాన్ని, మనకున్న ఆందోళనను, మనకున్న దుఃఖాన్ని, మనకున్న ప్రతి విధమైన ఫీలింగ్ను కూడా మనం దేవుని ఎదుట తప్పకుండా ఎక్స్ప్రెస్ చేయవచ్చు, మనము వ్యక్తీకరించవచ్చు. మరి ప్రభువైన యేసుక్రీస్తును కూడా తన యొక్క ఎమోషన్స్ ఏమాత్రం దాచుకోలేదు. ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తున్న సమయంలో ఆయన ఎలాగ ప్రార్థించాడు? తన యొక్క కష్టము శిష్యులందరితో చెప్పుకున్నాడు. నా దుఃఖము, నా హృదయము బహు కలవరపడుతూ ఉన్నది, నాకు చాలా దుఃఖం కలుగుతుంది, నాకు చాలా వేదన కలుగుతుంది అని చెప్తూ, మరి అదేవిధంగా దేవుని ఎదుట కూడా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు, ఎలా ప్రార్థన చేశాడు మనము గమనించామా? ఒకసారి ఆయన చేసిన ప్రార్థనను మనం గమనించినట్లయితే ఆయన గెత్సెమనే తోటలో దేవుని సన్నిధిలో మోకరించి, మరి శిష్యుల కంటే దూరంగా వెళ్ళి వాళ్ళు ఆయన మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని ప్రార్థించాడు. ఇంకొకసారి ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము అని చెప్పుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా ఎంతో దుఃఖంతో వేదనతో ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన చెమట ఎంతగా కారుతుందంటే రక్తపు బొట్లుగా మారిందంట. ఆయన యొక్క టెన్షను ఎంతగా ఎక్కువగా మారిందంటే ఆయన బ్లడ్ ప్రెషర్ చాలా పెరిగింది అని కొంతమంది చెప్తూ ఉంటారు, అంటే సైంటిఫిక్గా. మరి ఆ విధమైనటువంటి ఆ బాధ ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. ఆయన చాలా దుఃఖపడుతూ ఎంతగానో, అంటే మరణం అంటే ఆయనకు భయం లేదు, కానీ ఆ అవమానం ఏదైతే ఎదుర్కోవాలో దాన్నంతటిని భరించడానికి తాను సిద్ధంగా లేడు అన్న రీతిలో ఆయన ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనం చాలామందిని చూస్తూ ఉంటాము. ఆ విధమైన అవమానం ఎదుర్కోవాల్సి వస్తుందేమో అని ముందుగానే ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని ఎంతమందిని చూడడం లేదు. అప్పుల బాధలు, అప్పుల వాళ్ళు వచ్చి అడుగుతారు అని భయంతో ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు, ఇదిగో కూతురు ఇలా చేసుకుంది, నాకు అవమానమైంది అని ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు, ఇంకా రకరకాల అవమానాలు, నన్ను ఇలా అవమానించారు, మా అధికారి అవమానించాడు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని, ఈ విధంగా రకరకాల రీజన్స్తో ముందుగానే, అంటే ఆ బాధను అనుభవించడానికి భయపడి ముందుగానే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ప్రజలను అనేక మందిని మనం చూస్తూ ఉన్నాము. అయితే మనమంతా అలా పరిస్థితికి, అలాంటి డిప్రెషన్కు మనం గురి కావాల్సిన అవసరం లేదు. అపవాది మనల్ని అలా బాధించవచ్చు, అలాంటి నెగటివ్ ఫీలింగ్స్ మనలోనికి తీసుకురావచ్చు. కానీ అపవాదిని ఎదిరించి దేవుని సన్నిధిలో మనము మన హృదయాన్ని విప్పి చెప్పుకున్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు మనల్ని ఆదరించే దేవుడు. మరి తన యొక్క ప్రియమైన సహోదరుడు లేదా స్నేహితుడు అయినటువంటి లాజరు చనిపోయినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు తన దుఃఖాన్ని ఏమీ అణుచుకోలేదు. ఆయన కన్నీరు విడిచినట్లుగా మనం చూస్తాము. ఆ కుటుంబానికి కలిగిన బాధ, ఆ కుటుంబానికి కలిగిన వేదనను చూసి ఆయన కన్నీరు విడిచినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మనము మన యొక్క బాధ, మన కష్టము, మనకున్నటువంటి ఆందోళన, మనకున్నటువంటి సమస్తమైన ఫీలింగ్స్ను దేవుని ఎదుట చెప్పుకొని మన హృదయాన్ని తేలిక చేసుకోవచ్చు. అంతేకాదు, దేవుడు మనల్ని ఆదరించే దేవుడై ఉన్నాడు. నీ కష్టంలో ఆయన నిన్ను ఆదరిస్తాడు. నీ కష్టంలో ఆయన నీకు నీ యొక్క కలవరంను తీసివేసి నీకు సమాధానం కలిగించే ఒక నెమ్మది కలిగిన పరిస్థితిని అనుగ్రహించగలడు. మన దుఃఖాన్ని అంతటిని ఆయన ఎదుట మనము నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించుకోమని యోవేలు ప్రవక్త చెప్తూ ఉన్నాడు కదా. మరి హన్నా అలాగే తన హృదయాన్ని కుమ్మరించుకుంది. తన పడుతున్నటువంటి అవమానము, నిందలు వాటన్నిటిని కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్నది ఆమె. దేవుడు ప్రతి ఒక్కరిని, ప్రతి ప్రార్థనను కూడా అంగీకరిస్తాడు. ప్రతి హృదయాన్ని చూస్తాడు. ప్రతి ఒక్కరిని ఆదరించడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. 24/7 ఆయన సిద్ధంగా ఉంటాడు. ఈ నిమిషంలో, ఈ సమయంలో నీ ఒకవేళ దుఃఖంలో ఉన్నట్లయితే వెంటనే నీ దుఃఖాన్ని దేవుని సన్నిధిలో బయలుపరచు. నీ కన్నీటిని తుడిచివేసి నీకు ఆదరణ కలిగించి నీ దుఃఖాన్ని తీసివేసి నీకు నెమ్మదిని అనుగ్రహించే దేవుడు మనకున్నాడు. ఆయన నీ కష్టములన్నింటినీ కూడా తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుని సన్నిధిలో మోకరిద్దాం, ప్రార్థిద్దాం. మన హృదయాన్ని కుమ్మరించుకుంటూ మన దుఃఖాన్ని, ఆవేదనను, ఆందోళనను సమస్తమును ఆయన ఎదుట కుమ్మరించుకుంటూ మనం ప్రార్థన చేయగలిగేలా మన హృదయాన్ని దేవుడు సిద్ధపరచును కాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, మహోన్నతుడ, నీకు వందనములు. ఈ ఉదయకాలంన మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అవును ప్రభా, అనేక మార్లు మేము మా దుఃఖాన్ని కప్పిపుచ్చుకోవాలని చూస్తాము. ప్రభా, నీ సన్నిధిలో ఉన్నప్పుడు ఎంతో గౌరవంగా నిన్ను ప్రార్థించాలని మాత్రమే కోరుకుంటాం. కానీ మా హృదయ వేదన నీకు నీ ఎదుట బయలుపరచవచ్చు అని విషయం తెలియని వాళ్ళు అనేక మంది ఉంటుండగా మా ప్రభా, ఈ దినం మీరు మాతో మాట్లాడుతున్నారు. దేవా, ప్రభువైన యేసు కూడా ఎన్నో విధాలుగా తన యొక్క భావాన్ని, భావవేశాలను బయలుపరిచినటువంటి వాడు. తండ్రి, మాకు కూడా అలాంటి కృప అనుగ్రహించి మేము నీ సన్నిధిలో మా యొక్క హృదయాన్ని విప్పుకొని చెప్పుకునే భాగ్యం దయచేయండి. మా తండ్రి, మా కన్నీటిని తుడిచేదేవా నీకు స్తోత్రము. మా హృదయాలను నెమ్మదినిచ్చేదేవా నీకు స్తోత్రము. మమ్ములను ఆదరించు దేవా నీకు స్తోత్రము. కన్న తల్లి వలె ఆదరించు దేవుడవు నీకు వందనములు. మా తండ్రి దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ దినము మా పనులలో మాకు తోడై ఉండండి. మా రాకపోకలందు మాకు భద్రతను, క్షేమమును అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన మంచి జ్ఞానమును అనుగ్రహించండి. దేవా ప్రభా, ఏ ఇంట్లో మరి చక్కటి నూతన కార్యములు జరుగుతున్నాయో, శుభకార్యములు జరుగుతున్నాయో ఆ కుటుంబాలలో మీరుండి వారిని ఆదరించి నీ యొక్క దీవెనలతో నింపి నడిపించు తండ్రి. ప్రభానైనా ఉద్యోగ అన్వేషణలో ఉన్న వారికి ఉద్యోగాలు దయచేయండి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ప్రార్థిస్తున్న వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి. తండ్రి ప్రభా, ఈ దినమంతా మాతో ఉండి మమ్మల్ని క్షేమంగా నడిపించి నిన్ను స్తుతించే భాగ్యం దయచేయమని, వాక్యము మాలో సదా నిలుచున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీతో నిత్యము మేము సమాధానము, అనుబంధము, సహవాసం కలిగి ఉండి మా దినమంతా కూడా మేము జయప్రదంగా నడుచుకోవడానికి సహాయం చేయమని ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.